ముందుగా మీ అందరికీ అడ్వాన్స్ గా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మనం వచ్చేసాము బెంగళూరు ప్యాలెస్ ఎగ్జిబిషన్ కండి. ఎగ్జిబిషన్ లో ఈ ఎద్దుల బండి ఏంటో అనుకుంటున్నారు కదా, ఇక్కడ పల్లెటూరు వాతావరణాన్ని తలపించేలా ఒక సెట్టింగ్ అయితే వేశారు. సూపర్ గా ఉందండి. నిజంగా పల్లెటూరు వెళ్ళినా మనం ఇలాంటివి చూస్తే చూస్తూ చూడొచ్చు. బట్ ఎక్కాలన్నా ఎక్కుతామో లేదో, కానీ ఇక్కడైతే నాకు ఎక్కే అవకాశం వచ్చింది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. మీ అందరూ ఒకసారి వచ్చినప్పుడు ఇది విజిట్ చేయండి, తప్పకుండా హ్యాపీ ఫీల్ అవుతారు. ఎగ్జిబిషన్ ఫ్రంట్ లోనే మనకి ఇవి పల్లెటూరి వాతావరణాన్ని తలపించేది. ఇప్పుడు ఫెస్టివల్ సందర్భంగా కూడా ఇక్కడ ఒక సెట్ అయితే ఏర్పాటు చేశారు. ఇవి చూస్తున్నారు కదా, ఇది బావి అన్నమాట, నుయ్యి అని కూడా అంటారు. ఆ ఈ బావికి చక్కగా బకెట్, గిలక ఇవన్నీ ఏర్పాటు చేశారు. ఇవి ఎప్పుడో చూసాము పాతకాలంలో, అలాగే పల్లెటూర్లలో ఎక్కువగా చూస్తూ ఉంటాము. నిజం చెప్పాలంటే ఇప్పుడు పల్లెటూర్లలో కూడా లేవు, మర్చిపోతూ ఉన్నాం కాబట్టి సో ఇవన్నీ ఏర్పాటు చేశారు. అండ్ అలాగే ఆ, ఎక్కువ లేడీస్ ఏంటంటే ఇంతకు ముందు మట్టి కుండల్లో వాటర్ తెచ్చుకునే వాళ్ళు. సో అది పిక్ రూపంలో అయితే ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి పాత కాలంలో ఆరు బయట చక్కగా మజ్జిగ చిలుకుతున్నారు చూడండి. అంటే మనం మజ్జిగ కావంతో చేస్తూ ఉంటాం కదా, ఇవి మజ్జిగ ఇలా చిలికే వాళ్ళు అనమాట పాత కాలంలో. ఇవన్నీ కూడా మన ట్రెడిషన్ ని గుర్తు చేసే విధంగా ఇక్కడ అంతా కూడా సెట్ ఏర్పాటు చేశారు. ఆ గోమాత ఆవులు, ఆ అలాగే అక్కడ బిందెలతో నీళ్లు తీసుకెళ్లడం, కుండలతో, ఇవన్నీ కూడా ఒక పల్లెటూరి సాంప్రదాయాన్ని మళ్ళీ గుర్తు చేసే విధంగా కూడా ఇక్కడ అన్ని కూడా పోస్టర్స్ పెట్టారనమాట. చాలా బాగుందండి, ఒక పల్లెటూరులో ఉన్నట్టుంది. ఆ ప్రకృతి వనంలో మనం కాసేపు సేద తీరొచ్చు అనమాట ఇక్కడికి వస్తే. అలాగే సంక్రాంతి అనగానే ముందుగా గుర్తొచ్చేది ఒక నెల రోజుల ముందు నుంచి కూడా ముగ్గులు వేస్తూ ఉంటారు ప్రతిరోజు కూడా బయట. అండ్ సంక్రాంతి రోజు ఏంటంటే ఎస్పెషల్లీ గూడు బసవన్నలు కానివ్వండి, గొబ్బెమ్మలు కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి ఈ పండుగ వాతావరణాన్ని తలపించే విధంగా ఉంది. కోడి పందాలు కానివ్వండి, ఎద్దుల బళ్ళు కానివ్వండి, హరిదాసులు కానివ్వండి, సో ఇవన్నీ కూడా మనకి పల్లెటూరు వాతావరణాన్ని అయితే చూపిస్తూ ఉన్నాయి ఇక్కడంతా. సో ఇవన్నీ కూడా ఈ విధంగా ఏర్పాటు చేశారు. అండ్ ఇంకా స్పెషల్ ఏంటంటే తాటాకిళ్ళు వేశారు చూడండి ఇక్కడ సెట్టింగ్ లో, చాలా బాగుంది ఇదైతే. మనకి తాటాకిళ్ళు ఇంతకు ముందు పల్లెటూరులో బాగా కనిపించేవి, ఇప్పుడు అక్కడ కూడా బిల్డింగ్ వేసేస్తున్నారు. బట్ ఇక్కడ వచ్చేసి నిజంగా ఇవి తాటాకులతో వేశారండి. ఇదైతే సెట్టింగే, కాకపోతే అక్కడ వచ్చేసి మాత్రం తాటాకులతోనే సెట్ వేశారు. తాటాకులతో పాటు ఇంకొకటి ఏంటంటే స్పెషల్, ఇవన్నీ కూడా మట్టి గోడలు ఉండేవండి. అవి కూడా అది స్పెషల్ గా కనిపించేలా వేశారు చూసారా, మట్టి గోడలు. అలాగే వాటి మీద ముగ్గులు కూడా అలాగే వేసేవాళ్ళు. సో అవన్నీ మళ్ళీ మనకి అరుగులు చూసారా, వీటిని అరుగులు అంటారు. ఇవన్నీ ఆ అరుగుల మీద కూడా అలాగే ముగ్గులు వేసుకునేవాళ్ళు పాతకాలం. నాము నాము సున్నము ఏదో ఉంటది కదా, దాంతో వేసేవాళ్ళు. అండ్ తలుపులు కూడా చూడండి స్పెషల్ గా అలాగే ఉండే తలుపులు కూడా. సో అవన్నీ మర్చిపోయాం మనము. చాలా మందికి ఇప్పుడు పిల్లలకైతే అసలు నిజం చెప్పాలంటే తెలియనే తెలియవు అనమాట. సో వాళ్ళకి తెలియచేయాలి అనే ఉద్దేశంతో ఇవన్నీ వేశారు. నిజంగా ఇలా అరుగుల మీద కూర్చుంటే, ఇలాంటి వాతావరణంలో ఉంటే ప్రశాంతత, అప్పుడున్న ప్రశాంతత ఇప్పుడు ఉంది అని నేను అనుకోవట్లేదు. ఇప్పుడున్న బిజీ లైఫ్ లో అందరూ ఈ బిజీ బిజీగా టెన్షన్ వాతావరణంలోనే ఉంటున్నా, కానీ ఇలాంటి చోట ఒక ఐదు నిమిషాలు సేద తీరితే హ్యాపీగా ఉంటుంది.
ఓకే, బాయ్ అండి. ఇది ఎక్కడ అనుకుంటున్నారు కదా, ఈ భవానీపురం బబ్బూరి గ్రౌండ్స్ లో అండి, పున్నమి ఘాట్ దగ్గర. ఆ, మనకి బెంగళూరు ప్యాలెస్ ఉంది కదా, సో దానిలో ఏర్పాటు చేశారు. పడే అమ్మా. Ready ready. Ten rupees అంటే చాలా తక్కువ అండి నిజంగా. ఎంత ఇచ్చినా ఇంత హ్యాపీనెస్ రాదనిపిస్తుంది నాకైతే. ఆ, ఇది పెట్టిన వాళ్ళు కూడా మన సబ్స్క్రైబర్స్ ఏనంటే ఒకసారి విజిట్ చేసి వాళ్ళతో కూడా మాట్లాడండి, హ్యాపీగా మాట్లాడుతున్నారు. ఇక తీయదు కానీ నేను కూర్చుంటాను, ఆ, అది బెటర్.